అందరికీ నమస్తే అండి. ఒక పత్రిక ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండడం, అనుకూలంగా ఉండడం సహజమే. సరే, వైసీపీకి సాక్షి అనేది అనుబంధము కాదు, అనుకూలము కాదు, కంప్లీట్గా కరపత్రం. అయితే ఆ పత్రికలో వచ్చిన వార్తలు ఆ పార్టీకి నష్టం చేసేలా ఉండకూడదు, ఆ పార్టీ అభిమానులను హర్ట్ చేసేలా ఉండకూడదు, ఆ పార్టీ రైతులను పచ్చ రైతులు అని పచ్చ రంగు పులిమేలా ఉండకూడదు. అలా ఉండడం ఆ పార్టీకి నష్టమా కాదా? ఒక ఫక్తు ఎగ్జాంపుల్, ఒక ఆధారాలతో సహా ఒక ఎగ్జాంపుల్ నేను ఈ వీడియోలో చెప్తా. నిన్నగాక మొన్న రెండు రోజుల కిందట సాక్షిలో ఒక వార్త వచ్చింది, పొగాకు కొనుగోలులో పచ్చపాతం అని. పరుచూరు నియోజకవర్గంలో మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్న పొగాకులో కేవలం టీడీపీ వాళ్ళ పొగాకు మాత్రమే కొంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళవి కొనడం లేదు అని సాక్షిలో రాశారు. ఆ తర్వాత రోజు నిన్న పొగాకు కొనరా అని మరో వార్త రాస్తూ, ఈ రైతు సుబ్బారెడ్డి అనే రైతు తన పొలంలో పొగాకుని కొనుగోలు చేసేవాళ్ళు లేక నలభై ఎకరాలు పొగాకు సాగు చేసి కొనుగ కొనుగోలు చేసేవాళ్ళు లేక తనే ట్రాక్టర్తో నాశనం చేసుకుంటున్నట్టుగా రాశాడు. ఒక రైతు అంత దారుణంగా నలభై లక్షలు ఖర్చు పెట్టిన రైతు అలా చేసేసుకుంటాడా? అది నిన్న రాశారు. ఈరోజు ఏం రాశారంటే భయపెట్టి బెదిరించని మరో వార్త రాశారు. సరే, వీటన్నింటి వెనక ఉన్న వాస్తవాలు మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ రోజు వాళ్ళు రాసింది ఏంటంటే పొగాకు కొనుగోలులో పక్షపాతం. ఇది ఎంత అడ్డదిడ్డంగా రాశారంటే, క్షేత్రస్థాయి వాస్తవానికి ఎంత విరుద్ధంగా రాశారంటే, ఉదాహరణకి పరుచూరు మండలం రమణయ్యపాలెం, ఆ ఊర్లో మొత్తం ఐదు వందల ఓట్లు, తెలుగుదేశం పార్టీకి పోలయ్యే ఓట్లు అరవై మాత్రమే. ఆ అరవై మంది కూడా ఎస్సీ ఎస్టీలు, వాళ్ళకు పొగాకు సాగు చేయరు. మిగిలిన వాళ్ళందరూ కూడా some Reddys and other communities, వాళ్ళు purely Y S R Congress party. Even మొన్న విపరీతమైన తెలుగుదేశం పార్టీ గాలిలో విపరీతమైన వైసీపీ వ్యతిరేకతలో కూడా ఆ ఊర్లో ఆ ఐదు వందల ఓట్లలో తెలుగుదేశం పార్టీకి అరవై ఓట్లే వచ్చాయి, మిగిలినవన్నీ వైసీపీకే పోలయ్యాయి. ఆ ఊర్లో నలభై నాలుగు మంది నుంచి పొగాకు కొనుగోలు చేస్తున్నారు. ఎవరెవరు పొగాకు కొనుగోలు చేస్తున్నారు అనేది కూడా మీరు చూ మీరు ఒకసారి చూడొచ్చు. అలాగే కారంచేడు మండలం ఎర్రంవారిపాలెం, ఇది నూతలపాడు గ్రామానికి ఆనుకునే ఉంటుంది ఈ గ్రామం కూడా. ఈ గ్రామంలో కూడా కంప్లీట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకే ఎక్కువ. తెలుగుదేశం పార్టీకి ఎనభై ఓట్లు పోలైతే వైసీపీకి దాదాపుగా నాలుగు వందలకు పైగా ఓట్లు పోలవుతాయి ఈ ఊర్లో కూడా. ఈ ఊరు గ్రామానికి ఈ గ్రామానికి చెందిన వ్యక్తే ఈ సుబ్బారెడ్డి అనే రైతు.
నమస్తే, నా పేరు గుదిబండి సుబ్బారెడ్డి, మా స్వగ్రామం ఎర్రవారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. నేను ఇక్కడ నూతలపాడు గ్రామం, ఎర్రవారిపాలెం రెండు కలిపి నలభై ఎకరం పొగాకు సాగుమని చేయడం జరిగింది. కానీ ఈరోజు బాధాకర విషయం ఏంటంటే, సాక్షి పేపర్ వాళ్ళు నన్ను తప్పుడు ప్రచారం చేసి లేని నిజాన్ని అబద్ధం చేసి అబద్ధాన్ని నిజాన్ని చేసినట్టుగా తప్పుడు ప్రచారంగా నా మీద సృష్టించారు. ఇవాళ అది అవాస్తవం, ఎటువంటి వాస్తవం కాదు. అది నేను చెప్తాను చూడండి. నిన్న ఏం జరిగిందంటే, పొలంలో వేస్ట్ మట్టి కొట్టుకుని ఆకుని తీసుకొచ్చి నేను ఇట్లా కుప్పలా పెట్టుకొని ఇది చూడండి, ఇది ఎవరైనా కొంటారా? కొంటారు. లో గ్రేడ్ పనికిరాని ఆకుని నేను ఎరువులా తయారు చేసుకుని చెప్పేసి ఈ మా గ్రౌండ్ మొత్తం స్ప్రెడ్ చేసి దాన్ని ఎండలో పెట్టుకొని సోర చేసుకొని మా ట్రాక్టర్తో సోర చేసుకొని ఇదిగో నేను సోర చేసుకున్న ఆకుని మీకు చూపిస్తాను ఇట్లా. దాన్ని నేను ఏదైతే మేము మొత్తం స్ప్రెడ్ చేసి వేస్ట్ ఆకు మొత్తం సోర చేసుకొని దీనిలో దోపాసు పెట్టి కలుపుకొని దీన్ని ఎరువులా తయారు చేసుకున్నాం, వేస్ట్ పడేయకుండా మా సొంత పొలానికి. ఈ విధంగా చేసి చేసుకున్న కార్యక్రమంలో వాళ్ళు ఎవరు వచ్చేసి ఏం చేసుకుని చెప్పేసి అంటే మా వేస్ట్ పడిన ఆకుని ఎరువులా తయారు చేసుకున్నాం. అది ఇదిగోండి ఇట్లా సో సోర చేసుకున్నాం. చేసుకుని నీళ్ళు దోపాసు పెట్టుకుని దీన్ని సొంత పొలానికి ఎరువులా తయారు చేసుకున్నాం. ఈ ఈ నా సొంత పని చేసుకుంటే వాళ్ళు వచ్చేసి గవర్నమెంట్ మీద, ప్రభుత్వాల మీద చేసి మంచి వ్యక్తుల మీద ఇట్లా దుష్ప్రచారం చేసి అవాసం చేయడం మొత్తం.
ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు, నేనేమి పొగాకు నాశనం చేసుకోలేదు, నాది కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్ళాను, కొంటానన్నారు, రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. నేను వేస్ట్ పొగాకుని, అంటే మొత్తం అయిపోగా వేస్ట్ కొంత ఉంటుంది, లో గ్రేడ్ వేస్ట్ అనమాట, దేనికి పనికిరాదు, ఎవరు కొనరు. సో దాన్ని ఆయన ఎరువుగా మార్చుకోవడానికి తన పొలంలో పెట్టుకొని ట్రాక్టర్తో దున్నుతున్నాడు ఆయన. అది ఎరువుగా మార్చుకుంటాడు అనమాట. బాగా ఎండబెట్టి దాని మీద ట్రాక్టర్ దుక్కిస్తే అది ఎరువులో తయారవుద్ది. సో అందుకు ఆయన చేసుకుంటే సాక్షి రిపోర్టర్ వెళ్ళి దాన్ని ఫోటో తీసి పొగాకు కొనట్లేదు, రైతు ఆవేదన చెందుతున్నాడు, దున్నేస్తున్నాడు అని చెప్పి రాశారు. ఆ రైతు డైరెక్ట్గా నిన్న మీడియా ముందుకు వచ్చి చెప్పాడు, నా నా పంట కొనుగోలు చేస్తున్నారు, నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా అయింది, సాక్షిలో అవార్ అవాస్తవం రాశారు, పూర్తిగా క్షేత్రస్థాయి వాస్తవానికి విరుద్ధంగా రాశారు, అది తప్పు అని నిన్న ఆయన చాలా క్లారిటీగా చెప్పాడు. వ్యవసాయ అధికారులు చెప్పారు, అక్కడ ఉన్న రైతులందరూ చెప్పారు. ఈవెన్ సాక్షి యాజమాన్యానికి రైతులు లేఖ కూడా రాశారు, మీరు తప్పుడు వార్తలు రాస్తున్నారు, ఇటువంటి తప్పుడు వార్తలు రాయొద్దు, దీనివలన క్షేత్రస్థాయిలో వైసీపీ వాళ్ళకి అన్యాయం జరుగుద్ది, ఇక్కడ రాజకీయాలు చూడడం లేదు, రాజకీయాలకు అతీతంగా పచ్చ రైతులు బ్లూ రైతులు అనేది మా గ్రామాల్లో లేదు, మేము ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయం చూస్తాం, ఇప్పుడైతే మా మా పొగాకు కొంటున్నారు, మీరు మీరు అటువంటి నాశనం చేయొద్దు, తప్పుడు వార్తలు రాయొద్దని సాక్షి యాజమాన్యానికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖలు కూడా రాశారు రైతులు నిన్న. అయినా సరే మళ్ళీ ఈరోజు ఏం రాశారు సాక్షిలో, బెదిరించి భయపెట్టి, అంటే ఎమ్మెల్యే సాంబశివరావు గారు అతను అనుచరులు అంటే ఆ రైతులను బెదిరించి వాళ్ళ మీద కంప్లైంట్ ఇప్పించి సాక్షి పత్రికలు దహనం చేయించి ఆ లేఖలు రాయించారని సాక్షిలో ఈరోజు రాశారు. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయి వాస్తవాలకు విరుద్ధం. నిజంగా పరుచూరు నియోజకవర్గంలో రైతులు నష్టపోయారు, చాలా దారుణంగా నష్టపోయారు. కంపెనీలు పొగాకు సాగు చేయించి పొగాకు కోనము అని చేతులు ఎత్తేసాయి, రేటు బాగా తగ్గించేసాయి. ఆ టైంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఆ ఎమ్మెల్యే సాంబశివరావు గారు కంప్లీట్గా నెత్తిన వేసుకొని తనే బాధ్యత తీసుకొని అధికారుల చుట్టూ తిరిగి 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 చివరికి మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయించడానికి ఒప్పించి సుమారుగా రెండు వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించారు. ఒక నెల రోజుల నుంచి కొనుగోలు స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా రైతు అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్. ఎక్కడెక్కడైతే కొనుగోలు పిఎస్సిఎస్ సెంటర్లో జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి ఇదిగో నా నేను ఇంత పొగాకు సాగు చేశాను, నాకు ఇంత ఇన్ని క్వింటాలు నా దగ్గర ఉంది అని చెప్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి ఇదిగో నువ్వు పలానా తేదీన రా, నీ పొగాకు తీసుకొని రా కొంటామని చెప్పి ఒక డేట్ ఇస్తారు, షెడ్యూల్ చేస్తారు.
అలా ఈ సుబ్బారెడ్డి అనే రైతు కూడా ఐదు వందల పది క్వింటాళ్ళు వెళ్తే వాళ్ళు రిజిస్టర్ చేసి తేదీ ఇచ్చారు ఎప్పుడు రావాలనేది. అంటే కొనుగోలు చేస్తున్నారు. అక్కడ పార్టీలు చూడట్లా. మీరు నూతలపాడు అనే గ్రామంలో కొనుగోలు చేసిన లిస్ట్ ఒకసారి చూడండి. ఆ ఫైల్లో ఆ ఫైల్లో మీరు ఒకసారి చూస్తే కొనుగోలు చేసిన రైతుల్లో ఎక్కువ రెడ్డీసే కనిపిస్తాయి. నలభై నాలుగు మంది దగ్గర నుంచి అక్కడ పొగాకు కొంటే అందులో more than fifty percent Reddys, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు. మరి సాక్షిలో పక్షపాతం అని ఎలా రాస్తారు? ఏమంటే రైతుల్లో పార్టీలు ఉండవండి. అందులోకి గ్రామ స్థాయిలో అలాంటివి చేస్తే రైతులు ఊరుకోరు. ఏ పార్టీ అయినా సరే రైతు వారీగా రైతు అనేవాడు రైతే, అందులో పచ్చ రైతు బ్లూ రైతు అనేవాళ్ళు ఉండరు. సో సాక్షిలో ఇటువంటి రాతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత పాతాళానికి తొక్కేస్తాయి. సాక్షి వలన వైసీపీకి అస్సలు ఉపయోగం లేదు. ఇటువంటి రాతల వలన నిజమైన వైసీపీ వాళ్ళు హర్ట్ అయ్యి వాళ్ళ కడుపు మంట తప్పితే యూజ్ ఉండదు క్షేత్రస్థాయిలో. దీనిలో మరి అంటే మేనేజ్మెంటు చెప్పరు, వాళ్ళకి ఏముంది, టీడీపీకి వ్యతిరేకంగా రాసామా లేదా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసామా లేదా అనేది మాత్రమే చూస్తారు తప్ప అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది చూడరు. వ్యతిరేకంగా రాయాలి వ్యతిరేకంగా రాయాలి అనే ఆలోచనతో అబద్ధాలు ఎక్కువ వచ్చేస్తున్నారు. దానివలన క్షేత్రస్థాయిలో నిజాలు గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్టీ అభిమానులు కూడా హర్ట్ అవుతున్నారు. మొదటి నుంచి కూడా వైసీపీకి సాక్షి ఆ విధంగానే డ్యామేజ్ చేస్తుంది, ఇప్పటికీ కూడా అదే డ్యామేజ్ జరుగుతుంది. అసలు ఫ్యాక్ట్స్ పట్టించుకోవట్లే. రాయొచ్చు, ప్రభుత్వం నాకు తప్పులు చేస్తుంది, ఆ తప్పులను వెలికి తీయొచ్చు, రాయొచ్చు, అవినీతిని వెలికి తీయొచ్చు, రాయొచ్చు. రాయడానికి చాలా అంశాలు ఉంటాయి. కానీ ఇటువంటి సున్నితమైన అంశం మీద రైతులకు పార్టీలు విడదీస్తూ కులాలు విడదీస్తూ రాయడం అనేది అనవసరం. పైగా అది బయటకు వచ్చిన తర్వాత కూడా వాస్తవం కనిపెడదాము, నిజమేంటో కనిపెట్టి రాద్దాము అని లేకుండా అడ్డగోలుగా ఈ భయపెట్టి బెదిరించి చెప్పించారని చెప్పి దాన్ని సమర్థించుకోవడం, ఇంకా వాళ్ళు రాసిన తప్పుడు రాతలను ఇంకా సమర్థించుకోవడం కూడా ఎక్కువైందనమాట. సో దీనివలన ఆ ప్రాంతంలో ఆ జిల్లాలో ఆల్రెడీ వైసీపీకి తగ్గాయి, గత ఎన్నికల్లో ఒకటంటే ఒకటి కూడా రాలా. సో ఇప్పుడిప్పుడే అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలవుతుంది. ఆటోమేటిక్గా ప్రభుత్వ వ్యతిరేకత అనేది మొదలవుద్ది. దాన్ని విపక్ష పార్టీగా వైసీపీ ఆ వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకోవడానికి సామాజిక మాధ్యమాలు కావచ్చు, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఒక ఆయుధంగా ఉపయోగపడాలి. కానీ దాన్ని వీళ్ళు మరింత వైసీపీకి బొక్క పెడుతున్నారనమాట గ్రౌండ్ లెవెల్లో. ఆ ప్రాంతంలో ఈ రెడ్డీస్ ఎక్కువ ఉంటారు. పర్చూరు కాన్స్టిట్యున్సీలో కొంతమేరకు చినగంజాం మండలం కావచ్చు, అండ్ పర్చూరులో కొన్ని విలేజ్లో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ. వైసీపీ అంటే కరుడుగట్టిన అభిమానులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ ఈ రాతలు నచ్చట్లేదు అనమాట. సో ఏం రాస్తున్నారో ఏం చేస్తున్నారో అనేది వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా ఒకసారి పక్కన మీరు యాడ్ చూడండి. ఇది లడ్డూ పల్లెం అని కంప్లీట్గా ఇంగ్రీడియంట్స్ అంటే ఆర్గానిక్ రాగి, సజ్జ, జొన్న, అలాగే పొద్దుతిరుగుడు విత్త పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్ వాటితోనూ, అలాగే బాదం, జీడిపప్పు వాటితోనూ దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు అనమాట. Home made pure ingredients, organic ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నారు. అలాగే వాటితో చేసిన హాట్ స్నాక్స్ ఉన్నాయి. అలాగే పిల్లల కోసం పోషకాహారం, ఇమ్యూనిటీ బూస్టరు, ఎనర్జీ కోసం కొన్ని పౌడర్స్ కూడా, protein powders, dry dates powders అవి కూడా ఉన్నాయి. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్. అలాగే లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కైనా కాంటాక్ట్ చేయండి, తీసుకోండి. Thank you.